వారం నుంచి జరుగుతుంది ఇది. ఆడపిల్లలు చెప్తే బెదిరిస్తారు. ఇది నిజం బయటికి చెప్తే ఊరుకోమంటున్నారు. నిన్న వన్ మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి. మళ్ళీ.
Gudlavalleru Engineering కాలేజీలో లేడీస్ హాస్టల్లో వాష్రూమ్స్లో హిడెన్ కెమెరాలు పెట్టి ఆ నీలి చిత్రాలన్నీ అమ్ముకుంటున్నారంట. ఒక అమ్మాయి వాష్రూమ్లో స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు ఆ హిడెన్ కెమెరాను చూసి షాక్ అయితే మిగిలిన వాష్రూమ్లన్నిటిని చెక్ చేస్తే దాదాపుగా ఇరవై ఎనిమిది హిడెన్ కెమెరాలు దొరికాయంట. అసలు ఈ పని ఎవరు చేస్తున్నారు ఏంటి అని చెప్పి ఆరా తీస్తే షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. ఆ కాలేజీకి సంబంధించిన ఇద్దరు స్టూడెంట్స్, ఒక అమ్మాయి ఒక అబ్బాయి, డబ్బుల కోసం ఈ అబ్బాయి హిడెన్ కెమెరాలు తీసుకొచ్చి ఆ అమ్మాయి చేతికి ఇవ్వటం, ఆ అమ్మాయి ఆ హిడెన్ కెమెరాలన్నీ తీసుకెళ్లి వాష్రూమ్లో ఫిక్స్ చేయటం జరిగిందంట. ఈ విషయం బయటపడిన తర్వాత పోలీసులు వచ్చి అసలు డేటా ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి చెక్ చేస్తే హిడెన్ కెమెరాలో ఉన్న డేటా అంతా అదే కాలేజీలో చదువుతున్న ఆ అబ్బాయి ల్యాప్టాప్కి వెళ్తాం పోలీసులు తెలుసుకున్నారు. ఈ విషయంపై ఆడపిల్లలు కాలేజీ యాజమాన్యానికి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు సరిగ్గా చర్యలు తీసుకోవట్లేదని చెప్పి నిన్న నైట్ స్టూడెంట్స్ అందరూ బయటకు వచ్చి వాళ్ళ నిరసన తెలియజేయటం జరిగింది. దాంతో ఈ విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా మొత్తం అంతా వైరల్ అవుతుంది. ఈ కెమెరాలు పెట్టిన అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి ఒక రాజకీయ కుటుంబానికి చెందిన పర్సన్ అని చెప్పి ఆ ఇన్సిడెంట్ని సర్దిమణిగే ప్రయత్నం కాలేజీ వాళ్ళు చేశారు. కానీ స్టూడెంట్స్ అందరూ రోడ్డు మీదకి వచ్చి గొడవ చేయడంతో ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ గురించి సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అవుతుంది. దాదాపుగా మూడు వందల మంది అమ్మాయిల నీలి చిత్రాలని బయటికి వీళ్ళు అమ్మేశారని చెప్పి తెలుస్తుంది. ఎంత దారుణంగా తయారయ్యారంటే స్టూడెంట్స్ ఈ ఇన్సిడెంట్ చూస్తేనే తెలుస్తుంది. ఈ మధ్య కాలంలో చాలా కాలేజీల్లో ఇల్లీగల్ వ్యవహారాలు జరుగుతున్నాయి. రీసెంట్ గా మనం కోల్కతా ఇన్సిడెంటే చూసాం. ఆ కాలేజీలో ఎంత నీచాతి నీచమైన దరిద్ర పనులు జరుగుతున్నాయో మనందరం విన్నాం. ఇప్పుడు ఇది అంత రాజకీయంగా హై ప్రొఫైల్ ఉన్న ఆ అమ్మాయి ఇటువంటి పని చేసిందంటే అసలు ఏమనుకోవాలి అసలు? ఆ అబ్బాయి మళ్ళీ కాలేజీ టాపర్ అంట. ఈ నీలి చిత్రాలన్నీ తీసుకెళ్లి అమ్ముకోవటం, వాటి నుంచి వచ్చిన డబ్బులతో జల్సాలు ఇలాంటివి చేయటం. అమ్మాయిల్ని బయటకు పంపించి చదివించాలంటేనే భయం వేస్తుంది. హాస్టల్లో ఉంచి చదివించాలంటే మరీ డేంజర్ అసలు. ఎవ్వరూ తినంగా ఉండట్లేదు, ఎవరు చెడగొట్టేస్తారో తెలియదు. వయసుతో తేడా లేదు, చిన్న చిన్న పిల్లలని లేదు, పెద్ద పిల్లలని లేదు, అందరూ అలాగే తయారయ్యారు. రీసెంట్గా ముచ్చుమర్రి ఇన్సిడెంటే చూసాం. ఆ అమ్మాయి బాడీని కూడా కనిపెట్టలేకపోయారు. ఇంజనీరింగ్కి వచ్చిన స్టూడెంట్స్ ఆ ఏజ్లో ఉన్న పిల్లలు అంత మెచ్యూరిటీ లేకోకుండా ఎలా ప్రవర్తించారో నాకు అర్థం కావట్లేదు అసలు. తన ఫ్రెండ్స్, క్లాస్మేట్స్ అయిన ఆడపిల్లల వీడియోలు తీసుకెళ్ళి ఎవడికో ఇవ్వడం ఏంటి ఈ అమ్మాయి? ఎంత దరిద్రం, ఎంత నీచమైన పని అంటే ఇది. కాలేజీ యాజమాన్యం దీని మీద చర్యలు తీసుకోమని చెప్పి స్టూడెంట్స్ అందరూ బయటకు వచ్చి రచ్చ రచ్చ చేస్తే గానీ ఈ విషయం బయటికి రాలంటే ఏ విషయంలో అయినా రాజకీయంగా ఇన్వాల్వ్మెంట్ ఉంటే కనుక దాంట్లో న్యాయం జరగదు అని చెప్పి అర్థమైపోతుంది. ఆ కోల్కతా కేసులోనే ఇంతే.
దగ్గర దగ్గర ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు అవుతుంది. ఫలానా వాడు నిందితుడు అని చెప్పి కనిపెట్టలేకపోయారు. ఎన్ని రకాలుగా ఆ కేసుని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేయాలో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు చేసి, ఈ కేసులో కూడా రాజకీయంగా ఇన్వాల్వ్మెంట్ జరిగి బాధితులకి న్యాయం జరగకపోతే కనుక అంతకన్నా నీచం దౌర్భాగ్యమైంది ఇంకొకటి ఉండదు. స్టూడెంట్స్ వీడియోలు తీసుకుని అమ్ముకోవడం ఏంటి, అంత దరిద్రం ఏంటి నాకు అర్థం కావట్లేదు అసలు. అంత నీచంగా అంత నికృష్టమైన ఆలోచనలు అసలు ఎలా వస్తున్నాయి వీళ్ళకి? స్టూడెంట్స్ వెళ్ళి కాలేజీ యాజమాన్యాన్ని అడిగితే మీకు సంబంధించిన వీడియోస్ అన్ని డిలీట్ చేయించేస్తామమ్మా, ఈ ఇష్యూ బయటికి రాకుండా చూడండి అని చెప్పి వాళ్ళకి తిరిగి సమాధానం చెప్తున్నారంట. ప్రతి దాంట్లోని తప్పు చేసిన వాడిని కాపాడుకుంటా ఇలాగే వెళ్తే గనక ఏదో రోజు అలాంటి సిచ్యువేషన్ నీ ఇంట్లో వాళ్ళకి ఎదురవుతుంది. ఆ బాధ ఏంటో తెలుస్తుంది, ఆ పెయిన్ ఏంటో తెలుస్తుంది. అప్పుడు కూడా నీ ఇంట్లో వాళ్ళకి జరిగినప్పుడు కూడా ఇలాగే బిహేవ్ చేయి.